కంటోన్మెంట్ ప్రాంతానికి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం ఇరవై మూడు కోట్ల రూపాయల శాంక్షన్ అయ్యాయని ఎమ్మెల్యే తెలిపారు. అయితే ఆ ప్రాంతంలో ల్యాండ్ ఖాళీగా ఉండడంతో ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరం రోజులుగా కంటోన్మెంట్ ప్రజలకు ఏ అభివృద్ధి రాలేదని, కానీ ఎమ్మెల్యేకి వ్యక్తిగతంగా బెంజ్ కారు పొందిన సంగతి స్థానికులు విమర్శిస్తున్నారు.
కంటోన్మెంట్ని అట్లనే ఊరించి ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కూడా అదే చేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు, సీతక్క గారు, రేవంత్ గారు వాళ్ళు తీసుకున్నామంటే మంత్రులు పదే పదే కంటోన్మెంట్ అనే ఒక ఇట్లా కోడిని పెట్టేసి ఇగో కంటోన్మెంట్లు ఏదో చేసినాము, ఒరగబెట్టినాము, జూబ్లీ హిల్స్ వాళ్ళని కూడా మోసం చేస్తాం ఇది చూపెట్టి అని అంటున్నారు. నంబర్ వన్ రేవంత్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు, ఇరవై మూడు కోట్లు శాంక్షన్ అయినాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ శాంక్షన్, ప్రతిపాదన కూడా కాదు, శాంక్షన్ అయిపోయినాయి. ఏడికి పోయినాయి మరి పైసలు? ఎక్కడికి పోయినాయి ఆ పైసలు? ఇగో ఇప్పుడే ఫోటో తెప్పించిన, ఇవాళనే డేట్, ఇప్పుడు పన్నెండు గంటలకు. ఏమున్నదబ్బా ఎంతగానో స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉన్నదని, ఖాళీగా ఉన్నది గ్రౌండ్. ఇప్పుడు అక్కడ ఏదో ప్రైవేట్ ప్రోగ్రామ్ ఏదో చేస్తున్నారు, వాళ్ళ వాహనాలు ఉన్నాయి. కాంప్లెక్స్ కాదు, స్పోర్ట్స్ కాదు, మీకు కాంప్లెక్స్ వదిలేయండి, కనీసం అక్కడ ఒక ఫుట్బాల్ పోల్ కూడా కనబడే పరిస్థితి లేదు. శాంక్షన్ అయిపోయినాయి అంట పైసలు. అబద్ధాలు. ఎమ్మెల్యే నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి వరకు కోడిని చూపెట్టి ఇక వచ్చేసింది, ఇగోండి ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇగో పట్టాలు. ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు. చేతులు జోడించి జూబ్లీహిల్స్ ఓటర్లను మేము ప్రార్థిస్తున్నాం. ఆరు గ్యారంటీలను తెలంగాణ రాష్ట్రం మోసపోయింది, ఆటో డ్రైవర్లు మోసపోయినరు, రైతులు మోసపోయినరు, యువత మోసపోయినరు. అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. మళ్ళీ మళ్ళీ మోసపోదామా? జనరల్ ఎలక్షన్లో మోసం చేసిర్రు, కంటోన్మెంట్ ఉప ఎన్నికలో మోసం చేసిర్రు, ఇప్పుడు ఇక్కడ కూడా మళ్ళా మోసం చేస్తున్నారు. రేపు రానున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో వాళ్ళు ఒకవేళ వచ్చి ఓటు అడిగితే ఈ విషయాలు అడగండి. మేజర్ మెయిన్ ఎన్నికలు ఏం చేసిర్రు, కంటోన్మెంట్ ఎన్నికలు ఏం చేసిర్రు అని దయచేసి మీరు అడిగి వాళ్ళను నిలదీయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. పోలేదని పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు వెయ్యి కోట్లు కేంద్రం నుంచి తీసుకొని వస్తా నిధులు అని చెప్పారు. వెయ్యి కోట్లు నేను కేంద్రం నుంచి తీసుకొని వస్తా, మీరు ఓట్లు వేపిస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ కదా పొన్నం ప్రభాకర్ గారు.
మరి వెయ్యి కోట్లల్లా ఎన్ని కోట్లు తీసుకొని వచ్చినావు? ఒక్క కోటన్నా నువ్వు కేంద్రం నుంచి తీసుకొని వచ్చినావా? ఇవాళ ఎంత దుస్థితి అంటే, ఇలా ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరుగుతున్నాయి కదా, దానికోసం భూములను ఇస్తే, ఆర్మీ వాళ్ళు కంటోన్మెంట్ భూములను ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి ఇంత డబ్బులు కట్టింది. దాన్ని మేము ఇచ్చినాం. ప్రభాకర్ గారు ఇవాళ అక్కడ ఇన్ఛార్జ్ కదా, బహిరంగ సవాల్ చేస్తున్నాం మేము కంటోన్మెంట్ తరఫు నుంచి, నువ్వు వెయ్యి కోట్లు తెచ్చినవా? తెస్తే నువ్వు పోయి జూబ్లీ హిల్స్ వాళ్ళకు హామీలు ఇవ్వు.